Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Friends, good morning. This is Rajasekhar, common man of India. Friends, ఈరోజు మనము మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం ప్రాంతంలో ఉన్నాము. ఇక్కడ All India SC ST Rights Protection Society వారు ప్రపంచ మేధావి, రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ Babasaheb_Ambedkar గారి జీవితానికి సంబంధించిన కథలు, అంటే పిల్లలకు, స్కూల్ విద్యార్థులకు అర్థమయ్యే రీతిలో 76 కథలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి ఈ సొసైటీ వారు ఉచితంగా పిల్లలకు ఇవ్వటానికి ముందుకొచ్చారు. ఈ సందర్భంగా మన దగ్గర మన ట్రేడ్ యూనియన్కి సంబంధించిన రాజిరెడ్డి గారు ఉన్నారు, అలాగే జాఫర్ గారు ఉన్నారు, స్కూల్కు సంబంధించిన ప్రిన్సిపల్ మేడం గారు ఉన్నారు, సంబంధించిన వీళ్ళ సిబ్బంది కూడా ఉన్నారు. ఫ్రెండ్స్, ఇప్పుడు పిల్లలకు ఈ పుస్తకాలు పంపిణీ చేయటానికి ముందుగా మన ఈ స్కూల్లో మేడం గారిని రెండు విషయాలు మాట్లాడాల్సింది మనం కోరుదాం.
Good morning to all. మనము మన భారత రాజ్యాంగ రచయిత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి పుస్తకాల్లో చదువుకున్నాము, మూవీస్లో కూడా చూసి ఉంటాము, అలాగే సీరియల్స్ కూడా వచ్చాయి. ఆయన ఎంతగా మన కోసం కృషి చేశారో అందరికీ తెలిసిందే. ఇంకా మనం వారి గురించి తెలుసుకోవడానికి మనకు పుస్తక రూపంలో మనకు సార్ వాళ్ళు అందించడం నిజంగా చాలా సంతోషకరము. అలాగే రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో పిల్లలు అని అంటే బయట పిల్లల్లో కాకుండా స్కూళ్ళల్లోనే పేరెంట్స్ని వదిలేసి రెసిడెన్షియల్ స్కూల్లో ఉండి చదువుకుంటున్న పిల్లలకు ఇలాంటి బుక్స్ చాలా ఉపయోగకరం. ఓన్లీ మన పుస్తకాలే కాకుండా, మన సబ్జెక్టు పుస్తకాలే కాకుండా ఇలాంటి JaiBheem_kathalu మనకు జీవితాంతం మనతో పాటే ఉంటాయి. ఈ బుక్స్ మనకెప్పుడు ఉపయోగపడతాయి కాబట్టి ఈ పిల్లలందరికీ కూడా ఈ బుక్స్ అందించడం నిజంగా చాలా సంతోషకరం. ఈ All India SC ST Society వారు పిల్లల కోసం ఈ బుక్స్ తీసుకురావడం నిజంగా హర్షణీయం, చాలా సంతోషంగా ఉంది. అలాగే ముందు ముందు కూడా ఇంకా పెద్దవారు ఎవరి గురించి అయినా ఇంకా తెలుసుకోవడానికి ఇలాంటి బుక్స్ అందిస్తే ఇంకా బాగుంటుంది. Thank you so much sir.
ఈరోజు కస్తూర్బా పాఠశాలలో విద్యాలయంలో అంబేద్కర్ జీవిత చరిత్రకు సంబంధించినటువంటి JaiBheem_kathalu పుస్తకాన్ని ఈ విద్యార్థులకు అందించడం ఈ ఎస్సీ ఎస్టీ ప్రొటెక్షన్ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నందుకు మనందరం కూడా సంతోషించాలి. వాస్తవంగా అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగాన్ని రచించడం కోసం ఏ విధంగా తాపత్రయపడ్డాడు, ప్రపంచ దేశాలన్నింటినీ కూడా అధ్యయనం చేసి మన రాజ్యాంగాన్ని పొందుపరచడంలో అంబేద్కర్ గారు అగ్రగణ్యులు. ప్రపంచంలోనే కొలుస్తున్నారు మన అంబేద్కర్ని. కానీ మన దేశంలో కొందరు అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని విమర్శిస్తున్నారు. అంటే చరిత్ర తెలవక వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు. కాబట్టి చరిత్ర తెలుసుకోవాల్సిన బాధ్యత విద్యార్థుల దశ నుండే మీ అందరిపైన ఉందని ఈ జై భీమ్ కథల పుస్తకాన్ని ప్రతి ఒక్కరు చదివి అంబేద్కర్ జీవిత చరిత్రని తెలుసుకుంటారని చెప్పి ఆశిస్తూ ఈ పుస్తకాన్ని ప్రొవైడ్ చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు అంబేద్కర్ గురించి ప్రతి స్కూళ్ళల్లో ప్రతి మానవుడు తెలుసుకోవాల్సినటువంటి విషయాలు చిన్న చిన్న కథలతోటి విద్యార్థులకు అర్థమయ్యే విధంగా ఈ జై భీమ్ పుస్తకాన్ని ఈరోజు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. అంబేద్కర్ ఆశించినట్టుగా మహిళలకు చదువు, మహిళలకు హక్కు, మహిళలకు అన్ని రంగాల్లో ముందుకు రావాలని ఆకాంక్షించినటువంటి వ్యక్తి అంబేద్కర్. కానీ అంతకు ముందు కొన్ని శక్తులు, మనువాద శక్తులు కూడా మనలాంటి విద్యార్థులను కానీ చదువుకోవడానికి అవకాశాలు కానీ ఇవ్వలేనటువంటి పరిస్థితులలో అంబేద్కర్ పోరాడి సాధించి మనకి హక్కును సంపాదించిండు. అలాగే ప్రతి విద్యార్థి కూడా తమకు పెద్ద పెద్ద అక్షరాలు అర్థం కాకపోయినా, పెద్ద పెద్ద పదాలు అర్థం కాకపోయినా కూడా చిన్న చిన్న కథల ద్వారా మనకు, మన చిన్న తమ్ముళ్లకు, అక్కలకు కూడా అర్థమయ్యే రీతిలో పడి ఈ పుస్తకాలు ఉన్నాయి. అందరూ కూడా దీన్ని చదువుకోవాలి, దాన్ని ఆచరించాలి. అంబేద్కర్ ఎంత కష్టపడి ఈ పుస్తకాలు రాసిండు అంటే ఈ పుస్తకాలే కాదు, ఆయన రాసినటువంటి పెద్ద పెద్ద గ్రంథాలు కూడా ఉన్నాయి. కాబట్టి మనకు అర్థమయ్యే రీతిలో ఈ పుస్తకాలు పంపిణీ చేస్తున్నాం కాబట్టి అందరూ కూడా విద్యార్థులు చదవాలని మేము కోరుతా ఉన్నాం. Thank you.
Kasturba బాలికల విద్యాలయంలోకి మరి ఎస్టీ ఎస్సీ వాళ్ళు వచ్చి మరి జై భీమ్ అనేటువంటి కథల బుక్లను ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే మరి పిల్లలు ఆదర్శప్రాయులైనటువంటి జీవిత చరిత్ర చదివి వాళ్ళు కూడా అదే విధంగా ఉంటారని అనుకుంటున్నాము. మంచి మంచి విలువలతో కూడినది నేర్చుకుంటారని, అదేవిధంగా పిల్లలు ప్రతి ఒక్క ఉన్నతమైన వ్యక్తుల గురించి చదివి ఆదర్శప్రాయంగా నిలుస్తారని మరి ఈ కథల్లో 70 దాకా ఉన్నాయన్నారు. మరి ప్రతి ఒక్క విద్యార్థి కూడా దీన్ని చదివి అంబేద్కర్ జీవితం గురించి తెలుసుకోవాలని, ఆయన చేసినటువంటి కృషి గురించి, మరి ఆయన ఎంతగానో అట్టడుగు వర్గాల గురించి పోరాడినటువంటి విషయము, ఎన్నో ఒడిదుడుకులు వచ్చినా కానీ ఎలాంటి వాటికి జడియకుండా ప్రతి దానికి కూడా ముందుండి అన్నీ కూడా ఎదుర్కొని ముందంజలో ఉన్నారు. మళ్ళీ ఏమంటారంటే బాలికలు కూడా విద్యలో ముందుండాలని, అమ్మాయిలందరూ కూడా ఉండాలని, తన భార్యకు కూడా చదువు నేర్పించినటువంటి వ్యక్తి అంబేద్కర్ గారే. ఇంట్లో కూడా తన భార్యకు చదువు నేర్పించిన వారు. కాబట్టి ప్రతి అమ్మాయి చదువుకొని ముందుండాలని కోరుకుంటూ మరి ప్రతి అమ్మాయి అబ్బాయిలైనా ఎవరైనా కానీ ఆదర్శప్రాయంగా నిలవాలని మరి నాకు ఈ సదవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
కమాన్, ఫటాఫట్ వెళ్ళిపోండి.
మేడం కూడా ఒకటి ఇద్దాం మనం. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, మన పిల్లలకు ఇప్పుడు అంబేద్కర్ జీవితానికి సంబంధించిన భీమ్ కథలు ఇచ్చాము కదా. పుస్తకాలు చదువుతారా?
చదువుతాం సార్.
నిజమేనా?
నిజమే సార్.
షూరా?
షూర్ సార్.
పక్కానా?
పక్కా సార్.
మరి క్వశ్చన్ చేస్తే జవాబు చెప్తారా?
చెప్తాం సార్.
మేడం, వీళ్ళకు ఎగ్జామ్లో వీళ్ళకు అంబేద్కర్ సంబంధించిన క్వశ్చన్ ఒకటి ఇస్తారా? ఇస్తారంట. 5 మార్కులు గ్రేస్ మార్కులు. ఆయన గురించి మనం తెలుసుకోవాలన్నా తెలుగు వస్తుంది కదా, నేర్చుకోవాలన్నా వద్దా?
నేర్చుకోవాలి.
ఆయన చరిత్ర తెలుసుకోవాలి కదా.
తెలుసుకోవాలి.
ఎందుకు తెలుసుకోవాలి ఆయన చరిత్ర?
ఎందుకు తెలుసుకోవాలి?
చేసిండు ఆయన, మంచి మంచి పనులు చేసిండు, అందుకోసమే ఆయన గురించి తెలుసుకోవాలి.
ఇంకా వెరీ గుడ్,
చదువు నేర్పిండు, చదువు గురించి అందరికి చెప్పిండు.
Very good. ఇంకా ఏంటమ్మా?
తక్కువ కులం వాళ్ళకు కూడా చదువు నేర్పించాడు.
Very good. అసలు పాయింట్ చెప్తలేరు ఇప్పుడు. అసలు ఎందుకు అంత ఇప్పుడు ప్రపంచ గొప్ప వ్యక్తిగా భారతదేశంలో అత్యున్నతమైన స్థాయిగా ఆయన ఎందుకు మనం గౌరవిస్తున్నాం?
స్త్రీలు కూడా చదువుకోవాలని ఆయన అనుకున్నారు.
అనుకున్నారు, ఇంకా చాలామంది అనుకున్నారు. ఆయనకు ప్రత్యేకత ఉన్నది. ఎవరు మా తల్లి? ఎవరు? ఇట్రామ్మా, ఎవరు మాట అన్నది? ఎందుకు, దేనికి?
ఆయన రాజ్యాంగం రాశాడు.
Give a big hands to the child. మెయిన్గా ఆయన మన భారతదేశం మనం ఎట్లా జీవించాలి, ఎట్లా మనుగడలు, మనకున్న హక్కులు, విధుల గురించి స్పష్టంగా ఒక రాజ్యాంగాన్ని భారతదేశానికి అందించిండు. కాబట్టి ఆయనకు అంత ప్రాముఖ్యమైన విషయం ఉన్నది. ఇప్పుడు మహిళల జనోద్ధరణ గురించి, బడుగు బలహీన వర్గాల గురించి కూడా ఆయన చక్కటి పుస్తకాలు రాశారు. వేరే దేశాలలో మన రాజ్యాంగాన్ని, మన బాబాసాహెబ్ని చాలా గౌరవిస్తారు. మన దేశంలో గౌరవిస్తారు కానీ తక్కువ. కాబట్టి ఈ బుక్స్ని మీరు సద్వినియోగం చేసుకుంటారా, తీసుకుపోయి బ్యాగ్లో పడేసి లోపల పడేస్తారా?
చదువుకుంటా sir.
Very good, thank you.